Hi friends, welcome to Sri Shakti channel. ఈరోజు మన వీడియో వచ్చేసి సెర్ప్ ఎస్హెచ్జి యాప్లో సభ్యుల నమోదు గురించి. సభ్యుల ముఖ నమోదు అంటే సభ్యురాళ్ళ ఫేస్ని ట్యాగ్ చేయాలన్నమాట. యాప్ ఇలా ఓపెన్ చేసుకుంటాము. ఇన్స్టాల్ చేసి ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. డౌన్లోడ్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఇన్స్టాల్ చేస్తాము. ఇన్స్టాల్ చేసిన తర్వాత ఇదిగోండి ఇలా వస్తుంది. ఓపెన్ చేస్తాము. ఇక్కడ మనం తెలుగా ఇంగ్లీష్ అనేది మార్చుకోవాలి. రోల్ కూడా సెలెక్ట్ చేసుకోవాలి. మనం వివోఏ రోల్ సెలెక్ట్ చేసుకోవాలి. సీసీ రోల్ చేసేటప్పుడు సీసీ రోల్ సెలెక్ట్ చేసుకుంటారు. ఇప్పుడు మనం వివోఏ రోల్ సెలెక్ట్ చేసుకుంటున్నాం అన్నమాట. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఎన్విఓ సర్వే ఇవన్నీ అయిపోయాయి. కిందకంటే అక్కడ సభ్యుల ముఖ నమోదు అని ఉంటుంది, అది ఓపెన్ చేసుకోవాలి. తర్వాత జియో ఫెన్సింగ్ అనేది తర్వాత చేసుకోవచ్చు. ముందు ముఖ నమోదు అనేది చేసుకుంటే పది మంది అయిపోయిన తర్వాత తర్వాత గ్రూప్ ఫెన్సింగ్ చేసుకోవచ్చు. ముందు సభ్యురాలి ముఖ కవలికలను తీసుకోవాలి. ఇట్లా ఓపెన్ చేస్తే ఇక్కడ ఇవి వస్తాయి అన్నమాట. అవేం టచ్ చేయొద్దు. గ్రామ సంఘం పేరు వచ్చింది కదా, అది మాత్రమే టచ్ చేయండి. ఇవి ఇట్లా ఓపెన్ చేసి ఓపెన్ చేయొద్దు. సబ్ చూడండి, గ్రామ సంఘం పేరు ఓపెన్ చేసిన తర్వాత గ్రూపుల పేర్లు వచ్చాయి. మీ గ్రూప్ పేరు సెలెక్ట్ చేసుకొని ముందు నా గ్రూప్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. నా పేరు చేస్తే తర్వాత మీకు అర్థమవుతుంది అనే దానికోసం ఇట్లా సెలెక్ట్ చేసుకున్నాను. ఒక పేరు ఓపెన్ చేసినప్పుడు ఇలా మూడు కెమెరాలు వచ్చాయి. ఒక కెమెరాని టచ్ చేశాను. ఇలా ఓకే అయ్యాక బ్యాక్ కెమెరా ఓపెన్ అయ్యి ఉంది కదా, ఇట్లా ఫ్రంట్కి తిప్పుకోండి. వెంటనే ఓకే అయిపోతుంది. దానికి మనం ఏం కొట్టే పని ఉండదు, ఓకేనా కాదా అనేది. మళ్ళీ ఫ్రంట్కి తిప్పుకుంటే కళ్ళు ఆర్పలేదని did not match అని వస్తుంది. అంటే ఆ ఫోటోకి మొదటి ఫోటోకి రెండో ఫోటోకి సరిపోలలేదు అని వస్తుంది. మనం తెలుగు సెలెక్ట్ చేసుకున్నాం కాబట్టి ఇలా వస్తుంది. ఎన్నిసా చూడండి, మళ్ళా కళ్ళు ఆర్పలేదని అలాగే వస్తుంది. మళ్ళా ఓపెన్ చేశాను, కెమెరా తిప్పాను, ఓపెన్ చేశాను, కళ్ళు ఆర్పాను. చూడండి, స్మైల్ రాలేదని చెప్పి వచ్చింది ఈసారి. అందుకని స్మైల్ ఇచ్చాను, అయినా కానీ ఓకే అవ్వలేదు. ఇప్పుడు చూడండి, మళ్ళా బ్యాక్కి వెళ్ళాము, సరిపోలేదని వచ్చింది.
అదే పోతామా?
అందుకని ఫ్రంట్ కెమెరా ఫస్ట్ది ఫోటోని మళ్ళా టచ్ చేశాను. చూడండి, ఫస్ట్ ఫోటోలో ఎలాగా అయితే స్మైల్ ఇచ్చి కళ్ళార్పామో అలాగే రెండో ఫోటో కూడా అడుగుతుంది. అందుకని ముందు ఫోటో మళ్ళీ స్మైల్ ఇచ్చి కళ్ళార్పాను, అప్పుడు ఓకే అయింది. అలాగే రెండో ఫోటో కూడా సేమ్ ఫస్ట్ ఫోటోకి ఎలాగైతే పెట్టారో ఫేస్ అలాగే పెడితే రెండో ఫోటోకి ఓకే అయింది. ఇప్పుడు మూడో ఫోటో చూడండి, మూడో ఫోటో కూడా ఇలాగే సేమ్ యాజ్ it is పెడితే ఓకే అయింది. వెంటనే ఇంక వేరే చేసేది ఏం లేదు, మూడు ఫోటోలు తీయటం, సబ్మిట్ చేయటమే. కాకపోతే సబ్మిట్ అనే దగ్గర అవ్వలేదు,
ఇప్పుడు అనలే.
అందుకని చాలా ఓపెన్ చేసి చూస్తే ఇలా వస్తూ ఉంది. మళ్ళా కిందకు వచ్చి చూస్తాను ఉన్నాను చూడండి, తిరుగుతూనే ఉంది. బ్యాక్కి వెళ్ళి ఓపెన్ చేసన్నా చూద్దాం అనుకున్నాను, కానీ అది తిరగటమే చాలాసేపు పట్టింది. సర్వర్ స్లోగా ఉన్నట్టుంది. ఇప్పుడు ఓపెన్ అవుతుంది చూడండి. ప్రతి నెల ఇలాగే పది మంది ఫోటోలు తీయాలి అని అంటున్నారు, కానీ అది తర్వాత అడగదంటండి. ఈ నెల మాత్రం మూడు ఫోటోలు తీయాల్సి వస్తుంది. తరువాత పది మందిలో ఐదుగురు కానీ నలుగురు కానీ అందుబాటులో ఉన్న వాళ్ళని తీయమని అడుగుతుంది అంతేను. చూడండి, అది సర్వర్ లేకపోవడం వల్ల ఈ టైంలో సమాచారం సర్వర్కి పంపలేము అని వచ్చింది. మళ్ళా ఓకే కొట్టాను. ఓకే కొట్టినా కానీ చూడండి తిరుగుతూనే ఉంది. చూడండి, సరిపోలేదని వచ్చింది. సరే ఓపెన్ చేసి బ్యాక్కి వెళ్ళి చూద్దాం, ఆ పేరు మళ్ళా దగ్గర ఏమన్నా రైట్ కొట్టిందేమో మళ్ళా చేద్దామని చెప్పి చూశాను. ఓపెన్ చేస్తే చూడండి ఇలా వస్తుంది. పేర్లు పైకి అన్నాను, గ్రూప్ సెలెక్ట్ చేసుకొని నా పేరు దగ్గర రైట్ మార్క్ పడింది చూడండి, రైట్ మార్క్ పడింది అంటే ఆ పేరు అయిపోయిందని. అలాగే పది మంది చేయాల్సిందే, అందరికీ ఇట్లా రైట్ మార్క్ రావాలి. చూడండి, సబ్మిట్ ఆల్రెడీ సబ్మిట్ అయిందని వచ్చింది. మళ్ళా చూస్తుంటే ఇదండి ప్రాసెస్. పది మంది ఇలా చేసిన తర్వాత ఫేసింగ్ అయిపోయిన తర్వాత జియో ఫెన్సింగ్ ట్యాగ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మనకు సమర్పిస్తున్న వారు ముప్పై ఆరు రకాల అత్యద్భుతమైనటువంటి ఆయుర్వేద మూలికల సమ్మేళనం Mom's Miracle hair care oil. కావాల్సిన వారు సంప్రదించగలరు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి.